యోహాను సువార్త 4వ అధ్యాయము 31 నుంచి 38 వచనాలు. యేసుక్రీస్తు వారు అదే ఇక్కడ గొప్ప సత్యము, అమ్మగారు పలికిన మాటే, భూమిని తలకిందులు చేసే కార్యంలో ఆయన నిమగ్నమై ఉన్నాడు. అదే సత్యం ఈరోజు ఇక్కడ మనము వాక్యం ద్వారా నేర్చుకోబోతున్నాం. 31వ వచనంలో చూసినట్లయితే,
ఆలోగా శిష్యులు బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి.
ఆమేన్. చూడండి, యేసుక్రీస్తు వారిని బోధకుడా భోజనం చెయ్యి, చాలా టైం అయింది, మీరు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నారు, ఇప్పటి వరకే చాలా టైం అయింది, భోజనం చేయండి అని అంటున్నారు. ఎందుకంటే disciples already they went to collect the food outside village. వారు గ్రామానికి వెళ్ళి ఆహారము తీసుకురావడానికని వారు వెళ్ళారు. ఈ లోపల సమరయ స్త్రీ కలిసింది, ఆవిడతోటే మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇంకా మాట్లాడుతూ ఉండగా యేసుక్రీస్తు వారితో శిష్యులు అంటున్నారు, టైం చాలా అయిపోయింది, భోజనం చేయండి అని ఆ మాట అన్నారు. అదే చూడండి, వచనం 8, 4వ అధ్యాయం 8వ వచనంలో ఆయన శిష్యులు ఆహారం కొరకు
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి.
చూడండి, ఆయన శిష్యులు ఊరిలోనికి వెళ్ళారు, ఈయనకి సమయం దొరికింది. ఈ సమయంలో ఆయన సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు. అయితే బోధకుడా భోజనం చేయమని ఆయన అన్నప్పుడు ఆయన వెంటనే ఆ 32వ వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి.
అందుకాయన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనానేమైనను తెచ్చినేమో అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
అందుకైన భుజించుటకు మీకు తెలియని ఆహారము ఆమేన్. ఒక్క నిమిషం. ఏమన్నారు? 32వ వచనంలో ఆ భోజనం చేయమని చెప్తే నాకు మీకు తెలియని ఆహారం ఉందని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీకు తెలియని ఆహారం ఉంది అని అనగానే శిష్యులు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. ఏంటి యేసయ్యకి తెలియని ఆహారం ఏదో ఉందంటున్నాడు, ఎవరైనా ప్యాకెట్ పార్సల్ చేసి తెచ్చి ఉంటారేమో, లేకపోతే ఎవరైనా షేర్ చేస్తానని చెప్పుంటారేమో. ఓ శిష్యులారా, మీకు తెలియని ఆహారం నాకు ఉంది అంటే I have a reserved food for me, నాకు సిద్ధపరిచిన ఆహారం ఒకటి ఉంది అని అంటున్నాడు. అయితే వాళ్ళందరూ ఆ మామూలు సామాన్య నేత్రంతో ఉన్నారు కాబట్టి శిష్యులు వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఎరా నువ్వు తెచ్చావా జాన్, పాల్ నువ్వు తెచ్చావా అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే, ఆ తర్వాత 33వ వచనం తర్వాత
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే అదే భూమిని తలకిందులు చేయటానికి, అదే ఆయన సత్య సువార్త తెలియజేయటానికి. ఈ లోకంలో మీరు ఇచ్చే ఆహారం, మీరు పెట్టే ఫుడ్, మీరు పెట్టే బెడ్ ఆయనకి ఇష్టం లేదు. దాని కొరకు ఆయన ఈ లోకానికి రాలేదు. ప్రియ శిష్యులారా, అక్కడ మాట్లాడుతున్నాడు, శిష్యులతో అంటున్నాడు, మీరు పెట్టే ఆహారం ఏంటి? నాకు ఒక ఆహారం ఉంది, ఆ ఆహారం నేను తింటాను, దానిని కొరకే నేను ఈ లోకానికి పంపబడ్డాను. హల్లెలూయా. యేసు క్రీస్తు ఎందుకొరకు ఈ లోకానికి వచ్చాడంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి, తండ్రి పని తుదముట్టించటానికి. ప్రియ సోదరి సోదరుడు, it's a beautiful word. చాలా ముఖ్యమైన ఆ మాట అది. ఎందుకంటే తండ్రి చిత్తం నెరవేర్చటానికి he was sent forth, ఆయన పంపబడ్డాడు. ఈ రోజు బాప్తిసం తీసుకుని యేసుక్రీస్తు రక్షకుడిగా అంగీకరించిన మనము తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నామా లేదా? తండ్రి చిత్తము జరిగించటం కొరకే ఆయన ఇక్కడ పంపబడ్డాడు. అవును సోదరి సోదరుడా, అది ఒక పని. జనరల్గా మనము ఆహారం కొరకు పని చేస్తాం, ఆహారం కొరకు మనం పని చేస్తాం. కానీ యేసుక్రీస్తు ఆయన ఆహారాన్నే పనిగా తీసుకుంటున్నాడు, పనినే ఆహారంగా తీసుకుంటున్నాడు. అంటే పని చేయాలని అంత ఆశ ఉన్నదన్నమాట. మనమేమో డబ్బులు సంపాదించి ఆహారం తినాలని మనం కోరుకుంటే, యేసుక్రీస్తు వారు కోరుకునేది ఏంటంటే నాకు దేవుని పని చేయటమే ఆహారము, నేను దాని కొరకే పంపబడ్డాను. హల్లెలూయా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత మంచి మాట. అవును, మనం ఈ లోకంలో ప్రయాసపడి శ్రమపడి ఎంతో సంపాదించడానికి ప్రయాసపడుతున్నాం. ఇక్కడ నువ్వు తండ్రి చిత్తాన్ని మర్చిపోతున్నావు. యేసుక్రీస్తు వారు ఈరోజు మనతో జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు తండ్రి చిత్తం చేయటానికి కొరకే you are baptized. నువ్వు బాప్తిసం తీసుకునేది ఎందుకు అంటే తండ్రి చిత్తం చేయటానికే. తండ్రి చిత్తం ఏంటంటే సర్వ మానవాళిని రక్షించాలి, సర్వ మానవాళికి సత్యాన్ని తెలియచేయాలి. ఏ ఒక్కడు కూడా సత్యము తెలియకుండా చనిపోకూడదు. సత్యం తెలిసిన తర్వాత చచ్చిపోతే వాడికి పనిష్మెంట్ ఉంటుంది, that is secondary thing. But సత్యాన్ని తెలియజేయకుండా ఉండటం మన తప్పు. అందుకనే దేవుడు తలక్రిందులు చేసే వారిని పంపుతున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చింది మొత్తం టోటల్ వరల్డ్ తలక్రిందులు అయిపోయింది. ఎవరు ఊహించలేదు ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన శిలువలో చనిపోయి రక్తాన్ని చిందించి సమాధి చేయబడి ఆయన తిరిగి లేస్తాడని ఆ యొక్క కాన్సెప్ట్ ఎవరు ఊహించలేదు. అది దేవుడు పంపిన మర్మం, అది దేవుడు చేసిన కార్యం అది. అందుకనే ఆయన శిష్యులతో అంటున్నాడు, మీకు తెలియని ఆహారం నాకుంది, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే నా పని, అదే నాకు ఆహారము. ఈరోజు నువ్వు తిన్నా తినకపోయినా ఒక ఆత్మను రక్షణను నడిపించటం అన్నది నా లక్ష్యంగా నువ్వు ఎంచుకుంటే నీవే ఈరోజు భూమిని తలకిందులు చేస్తావు. హల్లెలూయా. నీవు ఈ లోక సంబంధమైన ఆహారానికి ప్రయాసపడి పరిగెత్తి సంపాదించి తిని ఆరోగ్యం పాడు చేసుకుని తిని దేవుని చిత్తాన్ని మర్చిపోతున్నావు, దేవుని కార్యాలు చేయకుండా మర్చిపోతున్నావు. అందుకనే యేసుక్రీస్తు వారు బెస్ట్ ఉదాహరణ మనకి తెలియజేస్తున్నాడు. మనం ఈ లోకానికి, what for we sent into this world, మనం ఈ లోకానికి ఎందుకు పంపబడ్డాము అంటే, నెంబర్ 1, నీ పాపాలు వదిలించుకోవటానికి. నెంబర్ 2, నీవు దేవుని సేవకులుగా ఉండటానికి. అంటే ఆ వాక్య పరిచర్య, పాపాలు వదిలించుకునే ఆ కాన్సెప్ట్ని ఇతరులకు షేర్ చేయాలి. ఆ పని కొరకే నువ్వు ఇక్కడికి పంపబడినావు. ఈ రెండు చేయకపోతే నీవు నరకపాత్రుడు అవుతావు. నెంబర్ 1, నీ పాపాన్ని పరిహరించుకో, నువ్వు రక్షించబడతావు. రక్షించబడిన నీవు number 2, you do the gospel service, దేవుని పరిచర్య చేయాలి. దాని కొరకే you are sent forth. నీవు లోకానికి వచ్చి మేడలు, మిద్దులు, ఎయిర్ కండిషన్లు అవి నేను సంపాదించుకోవటానికి వచ్చానంటే నువ్వు ఇంకా సగం రక్షించబడిన వాడివే. కనుక సోదరి సోదరుడా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే ఆయన దేవుని కార్యాలు నెరవేర్చడానికి. దేవుని కార్యాలు నెరవేర్చటమే నాకు ఆహారము, నాకు ఆహారం అదే. నాకు ఈ లోక సంబంధమైన ఆహారంతో సంబంధం లేదు, తిన్నా తాగినా ఉందనా ఉండకపోయినా. అందుకనే యేసుక్రీస్తు వారు చాలా ఉదాహరణలు చెప్పారు శిష్యులకి. ఏమండి, నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, మనిషి కుమారుడికి తల వాల్చుకునే స్థలం లేదు అంటే ఆయన ఇల్లు కొనుక్కోలేడా? మహా మహా ప్రసిద్ధి చెందిన పేతురు అంటాడు, ఇక్కడ పర్ణశాల కడతాను, ఇక్కడ ఉంటావా నువ్వు అన్నాడు. ఆయన పర్ణశాల కావాలా? నువ్వు కట్టే పర్ణశాల ఎంత? పరలోకంలో అద్భుతమైన పర్ణశాలలు ఉన్నాయి. కనుక ప్రియులారా, మనం ఈ లోకానికి వచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే మనము ఆత్మ రక్షించుకోవాలి, ఇతరులను రక్షించాలి. రెండే పనులండి. నువ్వు తిన్నా తినకపోయినా, ఉన్నా ఉండకపోయినా, నీ ఆఖరి బొట్టు, యేసుక్రీస్తు తన ఆఖరి బొట్టు నీ కొరకు నా కొరకు చిందించినప్పుడు నీవు నీ రక్తాన్ని తన సేవ కొరకు వినియోగించవా? తన పని కొరకు హెచ్చించవా? సహోదరి సహోదరుడా, బద్ధకంగా ఉన్నాం మనం ఈ లోకంలో, అశ్రద్ధగా ఉంటున్నాం మనం. నీకు దేవుడిచ్చిన ఆ ఆయుష్, దేవుడిచ్చిన ఆరోగ్యము దేవుని కొరకు వాడకుండా విగ్రహాలకు వాడుతున్నావు. నీలో ఉన్న విగ్రహాలు, తినుము, తాగుము, సుఖించుము, సిద్రపో, ఖుషి మనావు, మజా మనావు, మజా ఉడావు, ఇదే విషయాల్లో నువ్వు ముందుకెళ్తున్నావు. అందుకనే దేవుడు ఈరోజు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారు పంపబడ్డారు. తండ్రి చిత్తము నెరవేర్చడానికి నీ మీద మన మీద ఆయన శిలువ భారాన్ని మోపుతున్నాడు. తర్వాత వచనం చదువుకుందాం, 35వ వచనం అనుకుంటా. అందుకనే యేసుక్రీస్తు వారు తన పని తుదముట్టించేటప్పుడు మొన్ననే మనము సిలువలో 7 మాటలు జ్ఞాపకం చేసుకున్నాం.
ఇంకా
సమాప్తమైనదనే వర్డ్ చెప్పారు ఎవరు? I think Lavanya. Yeah, సమాప్తమైనది, సమాప్తమైనది, సమాప్తమైనది. ఆయన ఈ లోకానికి వచ్చి తన తండ్రి చిత్తాన్ని, తండ్రి పనిని కంప్లీట్గా చేశాడండి. ఏ ఒక్కటి విడిచిపెట్టలేదు, ఏ ఒక్కటి విడిచిపెట్టలేదు.
అంటే ఇంగ్లీష్లో అకంప్లీష్డ్ అన్నది. నథింగ్ is left, ఏది విడవబడలేదు. రక్షణ ప్రణాళిక కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసినాడు ఆయన. ఇక నువ్వు వచ్చి కొత్తగా ఈ యొక్క శిలువ మరణం పొంది ఆ పాప పరిహారం చెందించేవాడిగా నువ్వు అవతారం ఎత్త అవసరం లేదు. నన్, ఎవరి అవసరం లేదు. ఇంకా ఆయన చేసిన పని సంపూర్ణంగా చేశాడు కనుక ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడని ఆయన శిష్యులతో చెప్తున్నాడు. నెక్స్ట్ 30.
ఇంకా 4 నెలలైన తర్వాత.
చూడండి, ఆయన ఒక చిన్ని పారాబుల్ చెప్తున్నాడు, ఆయన ఒక అలంకారం చెప్తున్నాడు. ఏంటంటే మీరు ఒకసారి చూడండి, పొలంలోకి వెళ్ళి మేము ఎన్నోసార్లు గాస్పల్కి వెళ్తున్నప్పుడు పొలాలు చూసి ఆనందిస్తూ ఉంటాం. మస్తు వెన్నెలు వస్తాయి, వరి వెన్నెలు ఇలా వచ్చి చక్కగా ఇలా వంగి ఉంటాయి, గాలి వేస్తుంటే టికి టిక ఊగుతూ ఉంటాయి. పిల్లలకి అందరికీ చెప్తూ ఉంటాను, చూడండి పంట కోతకొచ్చింది, పంట కోతకొచ్చింది. అది వాక్యము, వాళ్ళతో మాట్లాడుతున్నా ఇక్కడ వాక్యమే రిఫర్ అవుతా ఉంది. పంట కోతకొచ్చింది, కోసేవారు కావాలి, కోసేవారు కావాలి, వెళ్ళాలి కోయటానికి మనం అని ఆ పిల్లలకి చెప్తూ ఉంటాను నేను. చూడండి, ఇక్కడ 4 నెలల తర్వాత కోతకాలం వచ్చిందని ఆహా.
కోతకాలము వచ్చినని మీరు చెప్పుదురు కదా. ఇదిగో, మీ కన్నులెత్తి పొలములను చూడుడి.
చూడుడి.
అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను.
అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చినని మీతో చెప్తాను. చూడండి, పంట ఆల్రెడీ రైప్డ్. రైప్డ్ అంటే వచ్చేసింది, పంట సిద్ధంగా ఉందండి, పంట సిద్ధంగా ఉందండి. ఈనాటి ఆధునిక ప్రపంచపు ప్రజలు ఎందుకు రైప్డ్ అని చెప్తున్నానంటే, ఆత్మలోకి వెళ్ళండి, ప్రతి మాట ఆత్మలోనే అన్వయించుకోండి, మీకు దేవుడు బయలుపరుస్తాడు సత్యాన్ని. ఎందుకంటే ఈ ఆధునిక ప్రపంచంలో everything is riped. Everything is riped అంటే సిద్ధమైపోయింది. కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చేసింది, వాట్సాప్లో క్షణంలో మీ దేశ దేశాలకి మా మెసేజ్ వెళ్ళిపోతా ఉన్నాయి. రైప్డ్ స్టేజ్కి వచ్చింది. This is the right time to reap the harvest చేయటానికి, కోసుకోవటానికి ఇది సరైన సమయం. కోతకాలం వచ్చింది. 4 నెలల తర్వాత కోతకాలం వస్తుంది. పంట తెల్లబారింది, కోయటానికి వెళ్ళండి. హల్లెలూయా. This is today. నేను అనుకుంటున్నాను చాలా ఈ రోజు చాలా జస్ట్ ఫిట్ this day. ఈరోజు జస్ట్ ఫిట్ అంటే ఏంటంటే అంతా సిద్ధంగా ఉంది. మీతోటే మాట్లాడుతున్నాడు దేవుడు. అంతా సిద్ధంగా ఉంది, వెళ్ళండి, కోయండి. ఇంకా నువ్వేమి దాన్ని ఏమి సాగు చేయనవసరం లేదు. మళ్ళీ విత్తనాలు వేసి కలుపులు తీసి ఎరువులు వేసి చేయవలసిన పని లేదు. Already the gospel is spread all over the world. ఆ వాక్య సత్యము వాట్సాప్ ద్వారా, ఏ ట్విట్టర్లో పుట్టర్ల ద్వారా వెళ్ళిపోతానే ఉంది. Everything is riped. మీరు వెళ్ళి కోయటమే. హల్లెలూయా, హల్లెలూయా. సోదరి సోదరుడా, రక్షణ సిద్ధంగా ఉంది. ఈ నువ్వు కాక కొయ్యకపోతే ఆ వెన్నులు కింద పడి చచ్చిపోతాయి. రేపు నిన్ను అడుగుతాడు, ఎందుకు కొయ్యలేదు?
నీకు పని పెడుతున్నాడు, నువ్వు వెళ్ళి కొయ్యి అంటున్నాడు. నువ్వు కొయ్యకపోతే, ఆ వెన్నులు కింద పడిపోతే ఎందుకు కొయ్యలేదు అని అడుగుతాడు. బాప్తీసం తీసుకున్న ఐదుగురు బిడ్డలు కూడా జాగ్రత్తగా వినండి. మనం ఈరోజు సిద్ధంగా ఉందాం, కోత కోయడానికి సిద్ధంగా ఉందాం. దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు అంటున్నాడు. ఇంకా చాలా విషయాలు నా కింద చదవండి. విత్తువాడును కోయవాడును
కోయువాడును కూడా సంతోషించున్నట్లు కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు.
సంతోషించినట్లు ఆమేన్. చూడండి, విత్తువాడు కోయువాడు ఇద్దరూ కూడా పని చేస్తే వారికి జీతము దొరుకుతుంది. ఆ జీతం ఏమిటి? ఏమండి, డాలర్స్ కాదు, రూపాయలు కాదు, దిరమ్స్ కాదు, పౌండ్స్ కాదు, నిత్య జీవపు ఫలాలు దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు కోసే కోతకి ఈ లోక సంబంధమైన కూలి కాదు, పరలోక సంబంధమైన కూలి, నిత్య జీవ ఫలాలు దేవుడు ఇవ్వబోతున్నాడు. సోదరి సోదరుడా, దాన్ని నువ్వు కోయి, దాన్ని నువ్వు సంపాదించు. ఈ రూపాయలు సంపాదించి ఎంతకాలం ఉంటాయి? ఈ బంగారం సంపాదించి ఎంతకాలం ఉంటుంది? ఈ వెండి సంపాదించి ఎంతకాలం ఉంటుంది? నిత్య జీవ ఫలాల కొరకు ప్రయాసపడు. కమాన్, నడుము వంచండి. విత్తువాడు కోయవాడు ఇద్దరికీ కూడా దేవుడు కూలి ఇస్తున్నాడు, ఫలాలు ఇస్తున్నాడు. జనరల్గా అయితే నువ్వే విత్తాలి, నువ్వే వెరువేయాలి, నువ్వే కలుపు తీయాలి, నువ్వే కొయ్యాలి, రైట్ ఫ్రమ్ బిగినింగ్. కానీ దేవుడు అంటున్నాడు, విత్తే వాళ్ళు విత్తేశారు, ఆల్ ఓవర్ the world విత్తేశారు, ఇప్పుడు పెరిగింది, దాన్ని నువ్వు కొయ్యి. కానీ నిన్ను తక్కువ చేయటం లేదు ఆయన. విత్తేవాడికి ఏ జీతం ఇస్తానో కోసేవాడు నీకు కూడా అదే జీతం ఇస్తాను. హల్లెలూయా. నిత్య జీవ ఫలాలు. గాడ్ ఎంత దాన్ని ఏమంటారు, వాడు స్వార్థం లేని వాడు దేవుడు, నిస్వార్థుడు, అందరినీ జస్టిఫై చేస్తున్నాడు. విత్తేవాడు కష్టం ఎక్కువ ఉంది అక్కడ, విత్తేవాడు న్యాయం చేస్తున్నాడు, జడ్జి చేస్తున్నాడు, ఇద్దరికి సమానంగా చేస్తున్నాడు. విత్తేవాడికి ఎంత జీతమో కోసేవాడికి కూడా. ఇప్పుడు ఈజీగా వెళ్ళి తొందరగా వెళ్ళి మనం కోసుకుంటే నిత్య జీవ ఫలాలు మనకు వస్తాయి. ఇంకా నువ్వు వెళ్ళి దున్ని మొక్కలేసి నాటి నీళ్ళేసి ఎరువు తీసి ఇవన్నీ చేయనవసరం లేదు. కలుపు తీసి రెడీగా ఉంది. ఎంత రెడీ ఫుడ్ మనకు ఉందో చూడండి. ఏమో దేవుడు దానియేలు గ్రంథంలో అదే రాశాడు, జ్ఞానం విస్తరించబడుతుంది, అనేకులు రక్షణలోనికి నడిపించబడతారు. ఇక్కడున్న వార్త ఆ కడకి, ఆ కడకన్న వార్త ఈ కడకి అందించబడుతుంది. ఇదే మనము వెల్ డెవలప్డ్ యుగంలో ఉన్నాం మనం. అయినా కూడా దేవుడు నిన్ను మర్చిపోలేదు. నువ్వు వెళ్ళి కోతకొస్తే నీకు నిత్య జీవ ఫలాలు ఇస్తాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దాని తర్వాత
విత్తువాడొకడు కోయువాడు ఒకడును.
చూడండి, విత్తువాడు ఒకడు, కోయవాడు ఒకడును.
మాట ఈ విషయంలో సత్యమే.
ఆమేన్. ఇది సత్యమే. ఎవరో విత్తారు, కానీ ఈరోజు మనం కోయటానికి ధన్యులమైనాం. నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు, నిన్ను వాడుకోవాలని. పంట సిద్ధంగా ఉంది. సహోదరి సహోదరుడు, don't forget it. మన అన్యులకి సువార్త తెలియదని అనుకోకండి, తెలుసు. కానీ ఆ అహమో లేకపోతే నియమాలు నిబంధనలో అవి వాళ్ళకి అడ్డం పడుతున్నాయి. కానీ నువ్వు వారిని సిద్ధపరచాలి. మా జ్యోత్స్న సోదరి ఒక అన్యురాలుగా ఉంది. వారికి సత్యం తెలుసు, వాళ్ళ హస్బెండ్ కూడా సత్యం తెలుసు, కానీ వారి యొక్క కట్టుబాట్లు నియమాలు అడ్డం పడుతున్నాయి. ఇప్పుడు నువ్వు పని చేయాలి, పని చేయండి, కొయ్యండి కోత అక్కడ పండిపోయి ఉంది. మీ హస్బెండ్కి ఆయనకి సువార్త తెలియదని కాదండి, తెలుసండి. కానీ అహంతో లేదా ఆ ఆచారాలతోటి నియమ నిబంధనలతోటి బౌండ్ అయిపోయినాడు. మీరు వెళ్ళండి, కోత కొయ్యండి. The crop is waiting for you. పంట నీ కొరకు ఎదురు చూస్తూ ఉంది, దాన్ని నువ్వు కొయ్యండి. తర్వాత ఇత్తువాడును కొయ్యవాడును ఇద్దరికి ఆ యొక్క కష్టాన్ని ప్రవేశించుటకు అది సత్యమే అని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. అదే లూకా సువార్త 10వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు వారు అదే మాట అంటున్నారు, కోత విస్తారము, పనివారు కొరతగా ఉంది, తండ్రిని వేడుకొనండి. ప్రియ సహోదరి సహోదరుడా, చదవండి అమ్మ 12వ వచనం.
కోత విస్తారముగా ఉన్నది గాని పనివారు కొద్ది మందియే. కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి.
చూసినారండి, యేసుక్రీస్తు వారు అంటున్నారు, కోత కోసేవారిని తండ్రిని వేడుకోమంటున్నాడు. తండ్రిని వేడుకుందాం. ఈరోజు జయశీలం గారు కానీ నేను కానీ ఇక్కడ సంఘస్థులందరము కూడా ఏంటంటే వేడుకుంటున్నాం, దేవా కోత విస్తారంగా ఉంది, కోసేవారిని పంపించు, కోసేవారిని పంపించు. అలానే నీవు చేతనంత నువ్వు కొయ్యాలి. నువ్వు కొయ్యకుండా వాడిని వెళ్ళని కొయ్యమని అనొద్దు. నువ్వు వెళ్ళి కొయ్యాలి, నీతో పాటు వాళ్ళని కూడా కొయ్యమని దేవుణ్ణి అడగాలి. దేవుని తండ్రిని వేడుకోమంటున్నాడు, వేడుకోమంటున్నాడు. ఎస్, ప్రతి ఒక్కరూ కూడా దేవుని పనిలో నిమగ్నం అవ్వాలి. దేవుడు ప్రివిలేజ్ నీకు ఆధిక్యత ఇస్తున్నాడు. ఏమిటంటే నీకు అది జీవార్థ ఫలాలు నీకు ఇస్తున్నాడు. జీవార్థ ఫలాలు కావాలన్నా, లోక సంబంధమైన రూపాయలు కావాలన్నా, రూపాయల కొరకు పరిగెడుతున్నావు, బంగారం కొరకు పరిగెడుతున్నావు, అవి ఒకరోజు అశాశ్వతమైన లోకంలోనికి పోతాయి. కానీ జీవార్థ ఫలాలు నీ వెంటే ఉంటాయి, నీ వెంటే ఉంటాయి. ఒకసారి ఆలోచించేయండి, నువ్వు పరలోకాన్ని నడిచి వెళ్తూ నీ బాస్కెట్ నిండా జీవార్థ ఫలాలు ఉంటే నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? నీ బాస్కెట్ నిండా జీవార్థ ఫలాలు. మా జానమ్మ కార్టూన్ చూస్తూ ఉంటుంది, ఆడెవడో ఎలిఫెంట్ అది మాషా, ఇంకోటి పెద్దోడు బేరు బేరు. వాడు ఇటు ఊపుకుంటూ నడుస్తూ ఉంటాడు. వాడు నాకు భలే సరదా అనిపిస్తుంది. వాడు బాస్కెట్ పట్టుకుని ఇటు ఊపుకుంటూ నడుస్తూ ఉంటాడు, అంటే గర్వంగా నేను ఇన్ని సంపాదించానని. అదే స్టైల్లో మనం రేపు పరలోకంలో మనం వెళ్తూ ఆ బాస్కెట్ పట్టుకుని ఆ జీవార్థ ఫలాలు చూసుకుంటూ వెళ్తుంటే ఎంత ఆనందం. సహోదరి సహోదరుడా, దేవుని కొరకు పనిచేద్దాం, దేవుని కొరకు పనిచేద్దాం.